యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారదాకా సల్లారలేదటండి. అలా ఉంది ఈ ఉత్తరాఖండ్ ఈ గవర్నమెంట్ పరిస్థితి అండి, ఈ టూరిజం గవర్నమెంట్ పరిస్థితి. ఎందుకంటే ఈ యాప్ అయితే పనిచేయట్లేదండి. ఉత్తరాఖండ్ టూరిస్ట్ కేర్ యాప్ అయితే పనిచేయట్లేదు. మరి మీ ఎవరికన్నా పనిచేస్తుందో లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నిన్నైతే రిజిస్ట్రేషన్ అంటే 20వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే మొదలైందండి చార్ధామ్ యాత్రకి. అయితే ఈసారి ఇదివరకు ఒక వీడియో చేస్తున్నాను రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలన్న దాని మీద. కానీ అందులో కొన్ని మేజర్ మార్పులు జరిగినాయండి. అవి మీతో డిస్కస్ చేద్దామని వీడియో చేస్తున్నాను. ఇదివరకు ఎవరైనా ఈ ఉత్తరాఖండ్ యాప్లో కానీ లేదంటే మన ఈ వెబ్సైట్లో కానీ ఎవరైనా లాగిన్ అయి ఉంటే వాళ్ళకి పాస్వర్డ్ ఇవన్నీ ఉంటే మొబైల్ నెంబరు పాస్వర్డ్ అవన్నీ వాష్అవుట్ అయిపోయినాయండి. అవి ఏం పనిచేయట్లేదు. మళ్ళీ మీరు కొత్తగా రిజిస్టర్ అవ్వాలండి. యాప్ అయితే పనిచేయట్లేదు. మరి మీకు ఎవరికన్నా పనిచేస్తుందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓన్లీ నేను ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డిస్ప్లే చేస్తానండి స్క్రీన్ మీద కూడా చూడండి. అయితే ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మన పేరు అడుగుద్దండి. పేరు ఎంటర్ చేసిన తర్వాత ఆ తర్వాత మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మిమ్మల్ని పాస్వర్డ్ సెట్ చేసుకోమని అడుగుద్దండి. ఈ పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత మీ మొబైల్, మీరు ఇచ్చిన మొబైల్ నెంబరు ఈ పాస్వర్డ్ తోటి నేను లింక్ ఇచ్చాను కదండి, ఆ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ యాప్లోకి వెళ్ళి మీరు లాగిన్ అవ్వాలండి. లాగిన్ అయిన తర్వాత ఒక 4 ఐకాన్లు అయితే మీకు కనపడతాయి. 4 ఐకాన్లు కనపడిన తర్వాత ఫస్ట్ ఐకాన్ అండి రిజిస్టర్ ఫర్ యాత్ర అని చెప్పేసి ఉంటుందండి. అది ఆ ఫస్ట్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీరు మీకు ఒక అంటే టూర్ ఒకటి క్రియేట్ చేసుకోవాలండి. ఇదివరకే నేను చెప్పాను కదండి టూర్ క్రియేట్ చేసుకోవాలని. ఆ టూర్ ఒకటి క్రియేట్ చేసుకోవాలండి. ఆ టూర్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలంటే ఫస్ట్ అందులోకి ఆ ఐకాన్ని క్లిక్ చేయగానే రిజిస్టర్ ఫర్ యాత్ర అని చెప్పేసి ఆ ఐకాన్ని క్లిక్ చేయగానే మీకు tour start date end date select చేసుకోవాలండి. ఆ పక్కన డేట్ సింబల్ ఉంటుంది. ఆ డేట్ సింబల్ క్లిక్ చేస్తే మీకు అవైలబుల్గా లేని అయితే మీకు రెడ్ మార్క్లో చూపెట్టుద్దండి, లేదంటే గ్రీన్ మార్క్లో చూపెడుద్ది. ఆ డేట్లు మీరు అక్కడే స్టార్ట్ డేటు ఎండ్ డేటు అక్కడే సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఎన్ని రోజులు వెళ్తే అన్ని రోజులు, 15 రోజులకు మించి అయితే సెలెక్ట్ కాదండి, 15 రోజుల లోపలే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెంబర్ ఆఫ్ టూరిస్ట్స్ అండి. ఈ నెంబర్ ఆఫ్ టూరిస్ట్ దగ్గర మీరు అంటే ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకునేటప్పుడు ఇంకొక పాయింట్ చెప్పలేదండి, టూర్ ఆపరేటరా లేదంటే ఇండివిజువలా లేదంటే ఫ్యామిలీ అని అడుగుతుంది. ఇదివరకు అట్లాగే మీరు ఫ్యామిలీ ఇవ్వండి. టూర్ ఆపరేటర్ అయితే మళ్ళీ మీరు జిఎస్టీ ఇవన్నీ అడుగుతుందండి. ఇండివిజువల్ అయితే ఒకరికే బుక్ అయిద్దండి. అందుకని ఫ్యామిలీ ఇవ్వండి. ఫ్యామిలీ ఇచ్చిన తర్వాత ఇది మీకు 12 మందిని తీసుకుంటుంది. అయితే నలుగురు అయితే నలుగురు వెళ్ళొచ్చు. ఇవన్నీ మళ్ళీ అంత కామన్ అండి, మొన్న చెప్పాను కదా, ఇవన్నీ కామనే. ఇక తర్వాత స్టెప్లో కొద్దిగా మార్పులు జరిగినాయండి. బై రోడ్డా, బై హెలికాప్టరా, బై వాకింగ్ అని అడుగుతుంది. ఇదివరకైతే బై వాకింగ్ అని ఇచ్చేసి చేసేటోళ్ళం అండి. ఎందుకంటే బై రోడ్ అడిగితే వెహికల్ నెంబరు, డ్రైవర్ నెంబరు కూడా, డ్రైవర్ పేరు అడిగేది. అవి ఇప్పుడు మనకు తెలియదు కాబట్టి ఈ వెహికల్ నెంబరు, డ్రైవర్ నెంబరు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది మాట్లాడుకుంటారు కాబట్టి మనం బై వాక్ అని ఇచ్చేసి మిగతా ప్రాసెస్ అంతా చేసేవాళ్ళం. ఇప్పుడు దీనికి ఏంటంటే బై రోడ్ అని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది బై వాక్ వెళ్ళరు కాబట్టి బై రోడ్ అని సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇప్పుడు రిషికేష్ నుంచి బద్రీనాథ్, కేదార్నాథ్ దాకా వెళ్ళి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అడుగుతుందండి. అది బై రోడ్ అని సెలెక్ట్ చేసుకోండి. బై రోడ్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత టైప్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ అని అడుగుద్దండి. మీరు మీకు ప్రైవేట్ వెహికల్ వెళ్తా ఉంటే ప్రైవేట్ వెహికల్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏదైనా ఓన్ వెహికల్ అయితే అక్కడే వెంటనే నెంబరు, మీ నెంబరు అవన్నీ ఇచ్చేసేయండి. టూ వీలర్ అయితే టూ వీలర్ ఇచ్చేసేయండి. లేదు అనుకుంటే మీరు బస్సులో వెళ్ళాలనుకుంటే బై బస్సు సెలెక్ట్ చేసుకోండి. బై బస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ డ్రైవర్ నేము, వెహికల్ నెంబర్ అడుగుద్దండి. కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే ప్లస్ యాడ్ అని చెప్పేసి కింద ఒకటి ఉంటుందండి. మీరు అది క్లిక్ చేస్తే మీకు ఇంకేం అడగదండి ఇది. తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట దీంట్లోకి. అందుకని బై రోడ్ అని ఇచ్చిన వాళ్ళు compulsory plus add button click చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ డేట్ వైజ్ డెస్టినేషన్ అని అడుగుద్దండి. అక్కడ యమునోత్రి ఇదివరకే చెప్పాను కదా, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ నాలుగు సెలెక్ట్ చేసుకుని అక్కడ పక్కన సెలెక్ట్ ధామ్ డేట్ అని అడుగుద్దండి. ఈసారి ఇదివరకు 2 రోజులే ఉండేది గ్యాప్, ఇప్పుడు 3 రోజులు పెట్టాల్సి వస్తుందండి. ఇప్పుడు మీరు 15వ తారీఖు బద్రీనాథ్ వెళ్ళారనుకోండి, 15వ తారీఖు యమునోత్రి వెళ్ళారనుకో, 18వ తారీఖు గంగోత్రికి తీసుకుంటుందండి, 21వ తారీఖు ఏమో కేదార్నాథ్ తీసుకుంటుంది, 24వ తారీఖు బద్రీనాథ్ తీసుకుంటుంది. ఈ ఆర్డర్ అండి. అంటే బద్రీనాథ్ నుంచి యమునోత్రి అయినా పెట్టొచ్చండి, యమునోత్రి నుంచి బద్రీనాథ్ అయినా పెట్టొచ్చు. ఒకవేళ మీరు బద్రీనాథ్ నుంచి టూర్ స్టార్ట్ చేస్తే మాత్రం ఫస్ట్ బద్రీనాథ్ సెలెక్ట్ చేసుకోండి, తర్వాత కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి, ఇది ఆర్డర్ అనమాట. లేకపోతే ఫస్ట్ యమునోత్రి నుంచి స్టార్ట్ చేస్తే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ 4 పెట్టుకోండి. హేమకుండ్ సాహిబ్ మనం ఎక్కువ వెళ్ళం కాబట్టి హేమకుండ్ సాహిబ్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోని అవసరం లేదు. ఆ తర్వాత ఇదంతా చేసిన తర్వాత సేవ్ అండ్ క్రియేట్ టూర్ అని కింద ఉంటుందండి, అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీకు టూర్ క్రియేట్ అయిందండి. దాన్ని మళ్ళీ మీకు 4 ఐకాన్లు కనపడ్డాయి కదండి, అక్కడ మాడిఫై టూర్ అని చెప్పేసి ఆర్ ప్యాసింజర్ అని చెప్పేసి ఉంటుందండి. ఆ రెండో ఐకాన్ క్లిక్ చేస్తే అప్పుడు మీరు దాంట్లోకి ఎంటర్ అవుతారనమాట అండి. అందులోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడే ఒక మేజర్ స్టెప్ అయితే మీకు పాత రిజిస్ట్రేషన్కి కొత్త రిజిస్ట్రేషన్కి యాడ్ అయిందండి. అదేంటంటే ఈకేవైసీ అడుగుతూ ఉందండి. ఎవరైతే పిలిగ్రిమ్ ఎవరైతే వెళ్తారో వాళ్ళ ఈకేవైసీ కంపల్సరీ చేయాల్సిందే, లేదంటే ఓపెన్ అవ్వదండి. ఈకేవైసీ ఎట్లా చేయాలంటే అండి, ఫస్ట్ మీరు ఆ మాడిఫై యాడ్ టూర్ ప్యాసింజర్ అని చెప్పేసి ఆ ఐకాన్ని క్లిక్ చేయగానే మీకు ఓపెన్ అయిన విండోలో ఫస్ట్ ఆధార్ నెంబర్ అడుగుద్దండి. ఆధార్ నెంబర్ అడిగిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ టిక్ మార్క్ క్లిక్ చేస్తే అప్పుడు మీరు ఓటీపీ అని చెప్పేసి సెండ్ ఓటీపీ అని చెప్పేసి అక్కడ ఆప్షన్ ఉంటుందండి. ఆ సెండ్ ఓటీపీ అని చెప్పేసి ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీరు మీ ఈ ఆధార్ కార్డు ఇచ్చిన ఆధార్ కార్డుకి ఏ మొబైల్ అయితే లింక్ ఉందో ఆ మొబైల్కి ఓటీపీ వెళ్ళొద్దండి. అది ఎంటర్ చేస్తేనే మీకు ఈ టూర్ యాడ్ అవుద్దండి, ఇందులో పిలిగ్రిమ్ యాడ్ అవుద్ది. ఒకవేళ అది మీకు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ లేకపోయినా, లేదంటే ఆ మొబైల్ నెంబర్ ఎక్కడైనా పోయినా ఏం వర్కౌట్ కాదండి. మీరు టూర్ నుంచి మీరు ఆన్లైన్లో అయితే టూరు బుక్ చేసుకోలేరండి. ఇది ఆన్లైన్లో అయితే ఇది మాత్రం కన్ఫర్మ్ అండి. ఆ తర్వాత ఈ ఓటీపీ వచ్చిన తర్వాత వెరిఫై ఓటీపీ వస్తుందండి. మనం ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై చేసిన తర్వాత సేమ్ మనం సిమ్ తీసుకున్నప్పుడు ఎట్లా అయితే మన ఫోటో ఇవన్నీ మన అడ్రస్ ఇదంతా ఎట్లా అయితే ఆ ఫామ్లోకి వెళ్ళిపోద్దో ఇది కూడా మొత్తం ఆ ఫామ్లోకి వెళ్ళిపోద్దండి. ఈసారి మాత్రం ఓన్లీ ఆధార్ నెంబరు మన ఓటీపీ ఈ రెండు ఉంటే చాలండి. మొత్తం అన్ని డీటెయిల్స్ అనేది అదే తీసుకుంటుంది. మీరు ఫోటోగ్రాఫ్ కానీ మీ ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. అన్నీ అది తీసుకున్న తర్వాత అక్కడ మీరు మాడిఫై చేయాల్సింది ఏంటంటే మీ మొబైల్ నెంబర్, అక్కడ ఇంకో మొబైల్ నెంబర్ అడుగుద్దండి. ఇంకో మొబైల్ నెంబర్ ఏంటంటే మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. మీ వాట్సాప్ నెంబర్ ఇచ్చిన తర్వాత అక్కడ టిక్ మార్క్ అడుగుద్దండి, ఇది మీ వాట్సాప్ నెంబరేనా అని. వాట్సాప్ నెంబరు అయితే అవునని పెట్టండి, లేదంటే కాదంటే కాదని పెట్టండి. ఒకవేళ వాట్సాప్ లేకపోయినా మీకు టెక్స్ట్ మెసేజ్ వస్తుందండి వాట్సాప్ లేకపోతేని. వాట్సాప్ ఉంటే డైరెక్ట్గా ఈ పాస్ అన్నది మీ వాట్సాప్కి డౌన్లోడ్ అయిపోతుంది అనమాట టిక్ మార్క్ పెడితే. ఒకవేళ వాట్సాప్ ఉండి టిక్ మార్క్ పెట్టకపోయినా మీకు డౌన్లోడ్ కాదండి, టిక్ మార్క్ అయితే కంపల్సరీ పెట్టాల్సిందే. ఆ తర్వాత ఇంకో మాడిఫై ఏం చేసుకోవాలంటే అండి, ఇది ఎమర్జెన్సీ నెంబర్ ఒకటి అడుగుద్దండి. అంటే ఏదైనా ఇన్ కేసు ఏదైనా ప్రమాదం జరిగితే ఎమర్జెన్సీ నెంబర్ ఒకటి, తర్వాత ఆయన పేరు, ఆయనకి గల రిలేషను, ఈ మూడు ఎంటర్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా అక్కడ ఏదో I had by అని ఏదో డిక్లరేషన్ అడుగుద్దండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత వెంటనే మీరు పిలిగ్రిమ్ యాడ్ అయిపోతారనమాట అండి. ఓకే కొడితే యాడ్ అయిపోయిన తర్వాత మీకు డైరెక్ట్గా అదే డౌన్లోడ్ అయిపోద్దండి. ఇందులో కూడా ఈ లాగిన్ అయితే మీకు ఆ టూర్లో మీకు అది మొత్తం కనబడుతూ ఉంటుందండి. ఇదివరకైతే ఎవరైతే చేసుకున్నారో పాసలు కానీ లేదంటే ఇట్లా రిజిస్టర్ అయ్యారో వాళ్ళ డేటా అయితే కనబడట్లేదండి ఇందులోను. నేను 80 మందికి 90 మందికి చేశానండి నేను ఇదివరకు యాప్ ఓపెన్ అయినప్పుడు. అదైతే ఆ డేటా అయితే ఎక్కడా కనబడట్లేదు. నిన్నంతా కూర్చుని మళ్ళీ ఇదే పని మీద చేయాల్సి వచ్చిందండి మొత్తం వీళ్ళందరికీ. టికెట్లు అయితే ఉన్నాయండి, ఏమి కంగారు పడకండి, టికెట్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 3, 3, 5, 4, 5 బద్రీనాథ్ మాత్రం టికెట్లు అయిపోయినాయండి. అప్పుడు పుష్కరాలు లేవు కాబట్టి మన వాళ్ళు అప్పుడు తెలుగు వాళ్ళు చాలా తక్కువ మంది వెళ్తారు కాబట్టి ఏమి పెద్ద ఇబ్బంది పడిన అవసరం లేదు. ఎవరన్నా తొందరగా చేసుకునేటట్టు ఉంటే తొందరగా చేసుకోండి. 21వ తారీఖున ఆ టికెట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు తొందరగా చేసుకోలేకపోతే గ్రూప్ చెప్పాను కదండి, టూర్ అయినా క్రియేట్ చేసి పెట్టుకోండి. అది 3 రోజులు ఉంటుంది. 3 రోజుల తర్వాత మనం ఏదైనా డేటా ఎంటర్ చేయకపోతే అది డిలీట్ అయిపోద్దండి ఆటోమేటిక్గాను. ఆ టూర్ అన్నా క్రియేట్ చేసి పెట్టుకోండి, ఒక 2-3 టూర్లు క్రియేట్ చేసి పెట్టుకోండి ఎక్కువ మంది జనం ఉంటే. లేదంటే మీరు నలుగురు ఐదుగురు ఉంటే ఒక టూర్ అయితే క్రియేట్ చేసి పెట్టుకోండి, 3 రోజులు ఉంటుంది. మీరు ఆరాంగా మీరు అవన్నీ మొత్తం ఎంటర్ అంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇవన్నీ పిలిగ్రిమ్స్ ఇవన్నీ ఎంటర్ చేసుకోవటం మొదలు పెట్టేసేయండి. ఎందుకంటే మళ్ళీ ఏదన్నా ఇబ్బంది వస్తే మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఇది ఈ మేజర్ మార్పులు అండి ఇవి. ఈ chardham yatra ఎవరైతే వెళ్తా ఉన్నారో వాళ్ళ రిజిస్ట్రేషన్ కోసం మేజర్ మార్పులు అండి. నేను ఇంత ఇది ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇది ఈకేవైసీ చేయాల్సి వచ్చినప్పుడు ఒకవేళ ఈకేవైసీ మేము ఆప్షన్ పెడుతున్నాము, మీరు దానికి ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పేసి ఒక మెసేజ్ అయినా పెట్టాలండి వాళ్ళ వెబ్సైట్లోను. లేదంటే కంప్లీట్గా మీరు ఎట్లా బుక్ చేసుకోవాలి, ఎట్లా ఉంటుంది ఇది అని చెప్పేసి ఒక ప్రాసెస్ అన్నా మనకి ఇవ్వలేదండి యూజర్ మాన్యువల్ కూడాను. అసలు నిన్న అంటే 20వ తారీఖు ఎప్పటి నుంచో అంటా ఉన్నారు, 20వ తారీఖు రిలీజ్ అవుద్ది రిలీజ్ అవుద్ది అని చెప్పేసి, కానీ సడన్గా రిలీజ్ చేసాడు, ఈకేవైసీ పెట్టాడండి. ఈకేవైసీ పెడతాం మూలంగా కొంతమందికి అయితే ఫస్ట్ ఈకేవైసీ చేసినప్పుడు కొంతమందికి అయితే ఈ ఆధార్ కార్డు అడ్రస్లో వాళ్ళ ఇంటి నెంబర్లు, ఈ వెంకటరామాండుకు ఎక్కాల బుక్లో సింబల్స్ అన్నీ కొంతమందికి ఉంటాయి కదండి మన అడ్రస్ దాంట్లోను. ఎవరైతే స్పెషల్ క్యారెక్టర్స్ అంటే కామాలు, ఫుల్ స్టాప్లు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళకి అవ్వలేదండి. ఇది నేను తీసుకోనని చెప్పేసి అడ్రస్ మార్చమని చెప్పేసి అడుగుతా ఉన్నా అక్కడ ఆ అడ్రస్ మార్పు ఏది ఇవ్వలేదండి అసలు. తర్వాత ఇంకొకటి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉంటుంది కదండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే బీకిని ఆర్కిని మధ్య మధ్యలో డాట్స్ ఉంటాయండి. ఆ డాట్స్ కూడా తీసుకోలేదండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా వాళ్ళకి సాయంత్రం 4 గంటల నుంచి అవటం మొదలుపెట్టినాయండి. ఎందుకంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదండి దేశంలో, వాళ్ళందరూ వాళ్ళని వేసుకునేసరికి టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి బుద్ధి ఉందా లేదా అని చెప్పేసి వేసుకునేసరికి వాళ్ళు మళ్ళీ ఈ ఆప్షన్ని మళ్ళీ అప్డేట్ చేసినట్టున్నారండి. అప్పుడు తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి అవటం మొదలుపెట్టినాయండి. ఇట్లా ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్లు చూసుకోకపోతే ఏమవుతుందంటే అండి, ఒక పెద్ద ఆర్గనైజేషను ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్లు చూసుకోకపోతే ఈ పిలిగ్రిమ్స్ చాలా ఇబ్బంది పడతారండి. దాని మూలంగా నిన్నంతా చాలామంది టెన్షన్ పడి ఉంటారు. టెన్షన్ ఏం పడక్కర్లేదండి. మీ దగ్గర పాత ఓల్డ్ యాప్లు ఎవరైనా చేసుకుని ఉంటే నాకులాగా అవి కూడా వ్యాలిడ్ అండి. లేదంటే మనం కేసు వేయచ్చు, లేదంటే మన చిత్తూరు జిల్లా నుంచి పుష్పాన్ని తీసుకెళ్ళి వాళ్ళని వేపియొచ్చు అండి, ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్ నుంచి మనకి పాస్ వచ్చిందండి. దాన్ని మీరు ఎట్లా కన్సిడర్ చేయకుండా ఉంటారండి వాళ్ళు. కాకపోతే ఏంటంటే మనం వెళ్ళిన తర్వాత అక్కడ 1-2 రోజులు మనకి గ్యాప్ ఉంటుంది కాబట్టి వాళ్ళతో గొడవలు పెట్టుకుని మళ్ళీ వాళ్ళ పై ఆఫీసర్ దగ్గర పోయి మాట్లాడి ఇదంతా పంచాయతీ ఎందుకంటే మనకు మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ చేసేసామండి. మళ్ళీ 90 మంది చేయాల్సి, 105 మంది చేయాల్సి వచ్చింది. ఇది chardham yatra గురించి అండి. చాలామంది చాలా క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. ఆ క్వశ్చన్లు అన్నిటికీ మళ్ళీ సమాధానం చెప్తానండి. ఎవరైనా ఇప్పుడు ఒక గ్రూప్ టూర్ క్రియేట్ చేసుకున్నారు, క్రియేట్ చేసుకున్న తర్వాత పిలిగ్రిమ్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేశారు. ఇప్పుడు 15వ తారీఖు మనం పుష్కరాలకు వెళ్ళాలి. ఒకవేళ దాని డేట్ మార్చుకునేటటువంటి, పేరు మార్చుకోవడానికి ఉండదు కానీ డేట్ మార్చుకునేటట్టు ఉంటే మరి 3 రోజుల వరకే ఛాన్స్ అయితే ఉంటుందండి. మాడిఫై టూర్ ఆప్షన్ ఒకటి ఉంది, అది 3 రోజుల దాకా అయితే ఆప్షన్ ఉంటుందండి. అది అంటే దాని అవైలబిలిటీని బట్టి ఉండొచ్చండి. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. ఇదైతేని ఎవరైనా ఈ డేట్లు మార్చుకోవాలి అనుకుంటే, ఎవరైనా ట్రైన్ రిజర్వేషన్ దొరక్కో లేదంటే ఏదైనా డేట్లు మార్చాలనుకుంటే. ఇక రెండోది ఏంటంటే అండి, అన్న మేము ఇప్పుడు 15వ తారీఖు మేము సెలెక్ట్ చేసుకున్నాం, దానికన్నా ముందు వెళ్ళొచ్చా వెనక్కి వెళ్ళొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. వెనకైతే వెళ్ళొచ్చండి, ఒక 4-5 రోజులైతే ఏం మీకు అసలు ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒక 2-3 రోజులు 2-3 రోజులు అయితేనే. ముందైతే మరి వెళ్తారో వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరో నాకైతే తెలియదండి. ఒకరోజు ముందైతే పర్వాలేదు అనుకుంటాండి. ఆ సాఫ్ట్వేర్ మనకి సపోర్ట్ చేయాలండి. మరి అది కొత్త సాఫ్ట్వేర్ కాబట్టి మరి అది సపోర్ట్ చేస్తుందా లేదా అన్నది ఒకసారి టోల్ ఫ్రీ నెంబర్కి మాట్లాడి చూడండి. ఇప్పుడు మనం రిజిస్టర్ అయ్యాం కదండి, నాకు కిందే ఉంటాయి టోల్ ఫ్రీ నెంబర్లు ఒక 2, అక్కడ మాట్లాడి చూడండి. ఇక తర్వాత అయితే అలౌ చేస్తారు 2-3 రోజులు అయితే మీకు ఏం బాధ లేదు. అందుకని ఇది మేజర్ క్వశ్చన్లు అడిగారు కాబట్టి మిగతా క్వశ్చన్లు కొన్ని చాలా ఉన్నాయండి. అవన్నీ మీకు మళ్ళీ ఎలాంటి వీడియో ఇంకోటి చేస్తాను కొద్దిగా ఖాళీ అయిన తర్వాత. ఇది chardham yatra registration గురించి అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.